Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు మండలం కన్నెలూరు గ్రామం అండి. పూతోక గిత్తల్ని మనం రెండు పళ్ళ విభాగంలో ఉన్నప్పుడు వీడియో చేశాం కదండి. బేటా వీడియో చేద్దాం అనుకున్నాను, కుదరలేదండి. ఈరోజు కుదిరింది. గుద్దేటి కొండారెడ్డి గారు వారి ఆరు పళ్ళ గిత్తలు అండి, రెండు పూదోక గిత్తలు. ఒకసారి చూద్దామా? గుద్దేటి కొండారెడ్డి గారండి, కన్నెలూరు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వారి రెండు పూదోక గిత్తలండి, రెండు ఆరు పళ్ళ విభాగంలో ఉన్నాయి. రైట్ సైడ్ గిత్త వచ్చేసరికి 59.5 ఉందండి. లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసరికి 61 అంగుళం ఉందండి. బేటా వేస్తున్నారు. పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను, కొంచెం చూడండి. Thank you అండి.